హాయ్ అండి, మనం అరకు వెళ్ళాక ఇక్కడ మేము అరకులో అన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ డే ఏమో మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ మడగడ వెళ్ళాము. అక్కడ కూడా మంచి వ్యూ పాయింట్ ఉంది. సన్ రైజ్ చూడడానికి అయితే సూపర్ ప్లేస్ అండి. ఫాగ్ అయితే ఇంకా మరి మూసుకుపోయిందండి, మొత్తం అంతా ప్రపంచం అంతా క్లోజ్ అయిపోయినట్లు అనిపించింది, ఎవ్వరూ కనిపించట్లేదు. నెక్స్ట్ అదంతా అయిన తర్వాత ఇప్పుడు మనం ఒడిస్సా బార్డర్లోకి అయితే వెళ్ళిపోతున్నాం, వేరే స్టేట్కి వెళ్ళిపోతున్నాం అండి. ఇక్కడ బాల్డా కేవ్స్ అని చాలా బాగుందండి చూడడానికైతే. సో అక్కడికి కూడా మనం ప్రయాణం అవుతున్నాం. ఇదేంటో వీడియోలో చూసేద్దామండి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మడగడ సన్లైట్ సన్ రైజ్ కోసం వెయిటింగ్ అండి. ఇక్కడ అందరూ వచ్చే ఉన్నారు, మనం వెళ్తున్నాం. వీళ్ళంతా కూడా అక్కడికే ప్రయాణం అవుతున్నారు సన్ రైజ్ చూడడం కోసం. ఇక్కడ కూడా మంచి వ్యూ పాయింట్ ఉందని అరకు వచ్చిన వాళ్ళకందరికీ కూడా ఇక్కడ సజెస్ట్ చేస్తున్నారు, తప్పకుండా వెళ్ళండి అని. సో ఇది కూడా మంచి వ్యూ పాయింట్ అంటున్నారు, చూద్దామండి ఎలా ఉంటుందో. పర్వాలేదు, ఇదైతే అంత కష్టపడ అవసరం లేదన్నారు. మనం వనజంగి వెళ్ళినంత కష్టమైతే కాదు, ఇక్కడ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, సాఫ్ట్ రోడ్సే అన్నారు. చూద్దామండి, వెళ్తే కానీ మనకి కూడా ఒక ఐడియా రాదు కదా, ఫస్ట్ టైం. వెహికల్స్ వెళ్ళిపోతున్నాయి. కానీ ఇది ఒక మంచి థ్రిల్లింగ్ పాయింటేనండి, ఎందుకంటే అరకులో చలికి చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి ఇలా ట్రావెల్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందండి మంచులో. ఉదయించే సూర్యుడి కోసం బస్సుల్లోని కూడా వచ్చారండి అందరూ కూడా వెయిటింగ్. ఇక్కడ అందరూ ఇంకా నడిచి వెళ్ళే పిల్లలు పెద్దలు అందరూ కూడా వస్తున్నారు ఈ ఉదయించే సూర్యుడి కోసం చూడడానికి. చూద్దామండి ఇప్పుడు మనం.
చాలా చలిగా ఉంది, సూపర్ అట్మాస్ఫియర్ అయితే.
కార్ పార్క్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కొంచెం అప్ అయితే ఉంటుందండి. అది కొంచెం రోడ్ కూడా బాగాలేదు అసలు. కాల్ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఆ రోడ్ పైన నడకపోతేనే బెస్ట్ అనమాట. నేను అప్పటికే ఆ ట్రెక్కింగ్ అది ఎక్కాం కదండి వంజంగి, నాకైతే అస్సలు ఓపిక లేదు. సో అక్కడ ఆటోలో అయితే వెళ్తుంటే మేము ఆటో అయితే ఎక్కేసామండి. అది ఎక్కిన తర్వాత ఫైవ్ మినిట్స్లో పైకి తీసుకెళ్ళిపోతుంది, పెద్దగా టైం అయితే ఏం తీసుకోదు. సో ఆటో అయితే అక్కడ మనకి రీచ్ అయిపోతామండి డైరెక్ట్గా ఆ ప్లేస్కి. కొన్ని వెహికల్స్ కూడా వెళ్తున్నాయి, పర్వాలేదు. కానీ వెహికల్స్ కొంచెం డ్యామేజ్ ఉన్నవి అయితే మాత్రం ఎక్కవండి, ఎందుకంటే బాగా రాళ్ళు, ఆ రాళ్ళ పైన కొంచెం డేంజర్ కూడా, చాలా స్ట్రైట్ అప్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడికైతే వచ్చేసాం. చాలా మంచు ఉంది, చాలా ప్లేస్ ఉందండి. ఇది విశాలమైన ప్లేసే. పైన ఎంత అసలు ఫుల్ మంచు. మేము వెళ్తుండగానే తెల్లవారిపోయిందండి, సిక్స్ అయిపోయింది, సిక్స్ థర్టీ అయిపోయింది. మేము బయలుదేరడమే కొంచెం సిక్స్ కల్లా బయలుదేరాము. అక్కడ పక్కనే కాబట్టి తొందరగానే రీచ్ అయిపోయాము అనమాట. ఫోర్ కిలోమీటర్సే ఉందండి అరకులో, సిక్స్ సారీ సిక్స్ కిలోమీటర్స్.
ఈ చలికి టీ తాగితేనే చాలా బాగుందండి. వేడి వేడి టీ తాగితే సూపర్ అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుంది అసలు వ్యూ పాయింట్ అయితే. మడగడ వచ్చాము, పైకి ఎక్కామండి. మనం అనుకున్నంత కష్టమైతే ఏం కాదండి, చిన్న అప్పు అయితే ఉంది. మరి ఎక్కలేని వాళ్ళు, ముడుకులు నొప్పులు ఉన్న వాళ్ళైతే కష్టమే, ఆటోలో వచ్చేయడం బెస్ట్. నెక్స్ట్ ఇక్కడ చూస్తే అసలు ఏ మనుషులు ఎంతమంది ఉన్నారో కానీ కనిపించట్లేదండి ఎవరును. ఇక్కడ మా హస్బెండ్ ఏదో వీడియో షూట్ చేసేస్తున్నారు. ఓకే, ఇదేండి అట్మాస్ఫియర్. అక్కడ కూడా వెళ్దాం దగ్గరికి. ఇక్కడ చూడండి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెట్టారు చక్కగా, చూడండి ఒకసారి ఎంజాయ్ చేద్దాం. ఏంటమ్మా?
అక్కడ గిరిజన మహిళలందరూ కూడా మేకప్ చేస్తూ ఉంటారండి. మనకి ఇష్టం ఉంటే అలాగా కొంచెం మనీ ఇచ్చి మనం మేకప్ అయితే చేయించుకోవచ్చు. వాళ్ళలాగా అచ్చంగా గిరిజన అమ్మాయిలా తయారు చేసి చక్కగా డ్యాన్స్ కూడా చేయిస్తారండి మన చేత. సరదాగా అనిపించింది అక్కడికి వెళ్తే మనం కూడా ఇంకా అలా మారిపోతాం అనమాట. అంటే అలా చెయ్యాలన్న ఫీలింగ్ అయితే అందరికీ వచ్చేస్తుందండి. మ్యాక్సిమం అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలాగా తయారయ్యి వాళ్ళతో స్టెప్స్ అయితే వేశారు. అందుకని మేము కూడా మేము వెళ్ళామండి. నాకు కూడా చేశారు. మీకు అలా చూపిస్తున్నాను మేకప్ ఎలా చేస్తున్నారో చూడండి. వాళ్ళలా తయారు చేశారు, చీర కట్టి చక్కగా సెగ వేసి ఇంకా బొట్టు కూడా అలా బొట్లు పెట్టి <laughs> చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఇంకా మీరైతే నవ్వుకుంటారు నాకు తెలుసు, నవ్వుకోకండి, <laughs> ఏదో సరదా అండి. అక్కడికి వెళ్ళాం కదా, అలా తయారైతే అదొక ఆనందం అనమాట, వాళ్ళలా ఉండాలని. ఓకే, ఈ ఫీలింగ్ అయితే మర్చిపోలేము. అక్కడికి వెళ్తే ఆ జోస్ కూడా అలా వచ్చేస్తుంది, ఆ స్టెప్స్ ఆ మ్యూజిక్కి. ఎలా ఉన్నాను చెప్పండి, అచ్చమైన అరకు అమ్మాయినే అంటున్నాను అక్కడ. ఇంకా ఇంకొక దగ్గర అయితే ఇంకా బాగా తయారు చేస్తారండి. అంటే ఫుల్గా ఇంకా మొత్తం వాళ్ళలానే ఉంటాం అనమాట. ఇక్కడైతే ఏంటంటే బయట కాబట్టి జస్ట్ అలా మనం వేసుకున్న డ్రెస్ పైన మనకు అలాంటి చీర అది కడతారు. వాళ్ళు పెట్టుకునే ముక్కు పుడకలు అన్నీ కూడా మనకి క్లిప్స్ అన్నీ వాళ్ళలానే తయారు చేసి పంపిస్తారండి మనకి. ఇప్పుడంతా మారిపోయిందండి నిజంగా. మడగడ ప్లేస్ కూడా చాలా బాగుంది. అయితే అక్కడికి వచ్చేసరికి మేము ఎయిట్ థర్టీ నైన్ అయినా కూడా సన్ అయితే సన్ రైజ్ రాలేదండి. ఎందుకంటే ఇంకా మేము వెళ్ళిన రోజైతే విపరీతమైన మంచు అనమాట. ఇలా అలా లేదు అసలు, అంత మంచు ఎప్పుడూ లేదంట వాళ్ళు చెప్పారు. ఈరోజు విపరీతమైన మంచు, సూర్యుడు రావడానికి కూడా కష్టమే, నైన్ అలా అయిపోతుందని చెప్పారు. మేము నైన్ వరకు ఉన్నామండి. కాకపోతే అప్పటికే బ పైకి వచ్చేసారు సూర్య భగవానుడు. సో అయితే చూసి సరదాగా కాసేపు అయితే ఎంజాయ్ చేసి మేమైతే ఇంకా మరి రిటర్న్ అయిపోదామని చెప్పి అక్కడే కొంచెం టిఫిన్స్ అవి కూడా తయారు చేసుకున్నాం, చేసేసామండి. ఇదంతా నాకు ఇలా మేకప్ చేసేసిన తర్వాత ఏంటంటే డ్యాన్స్ అది వేయించారు నా చేత. అలాగే ఇక అందులో కలిసిపోయి ఇక మాకు కూడా ఆనందంలో మునిగిపోయామన్నమాట. ఏంటంటే ఇంటికి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఆ స్ట్రెస్ వేరే ఉంటుంది కదండి, స్ట్రెస్ అంతా పోతుంది. బయటికి వెళ్తే అవన్నీ మర్చిపోతాము, చిన్నపిల్లలం అయిపోతాం కదా ఎక్కడికైనా ట్రిప్ వెళ్తే. మీరు అంతేనా? నాకు కమెంట్స్లో చెప్పండి, మీరు కూడా ఇలా ట్రిప్స్ వెళ్తే మీరు అలా ఎంజాయ్ చేస్తారు కదా, మీకు ఏ ఫీలింగ్ ఉంటుందో నాకు కమెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే మా హస్బెండ్ కూడా రెండు స్టెప్స్ వేస్తారండి.
ఇప్పుడు ఎక్కడికి మనం బల్డా
బల్డా కేవ్స్ ఒరిస్సా.
ఒరిస్సా ఒరిస్సాలోకి వచ్చాం. ఓకే, ఇదిగోండి మనం ఒడిస్సా బార్డర్లోకి వచ్చాం. Welcome to Odisha అని చూసారు కదా. ఇక మనం ఇందులో వెళ్తున్నామండి, మూవ్ అయిపోదాం. ఇవన్నీ ఇంక మనకి కొత్త ప్లేస్ లాగా ఉంటుంది. అంత లాంగ్వేజ్ మారిపోయినట్టే, తెలుగు మారిపోయి ఒడిస్సా లాంగ్వేజ్ వచ్చింది. ఒడియా, ఒడియా కదండి, ఒడియా లాంగ్వేజ్ ఉంటుంది. ఉంది మొత్తం అడవిలా ఉందండి ప్లేస్ కూడా. ఇదంతా చూడండి. తినడానికి స్నాక్స్ తెచ్చుకున్నాం, ఇంకా బిస్కెట్స్ అన్నీ ఉన్నాయి. బల్డా కేవ్స్కి వచ్చామండి. త్రీ కిలోమీటర్స్ ఉంది ఇంకా. ఎప్పెక్కాలి. ఘాటీ రోడ్స్ అంటారే, ఘాటీ రోడ్ అంటారు కదండి.
ఇదంతా త్రీ కిలోమీటర్ మీద
ఇంకా పైకే అండి, త్రీ కిలోమీటర్స్ అప్ ఉంటుంది
ఘాట్ ఘాట్
ఘాట్ road. Oh
Take the next right onto Balda Cave Road.
Check post.
Continue on Balda Cave Road for three kilometers.
చూడండి, ఇదంతా అప్ రోడ్ అండి. చాలా మట్టి ఇక్కడ పొల్యూషన్ లాగే ఉంది, ఎందుకంటే మట్టి ఎగిరిపోతూ మొత్తం చెట్లు కూడా పక్కనంతా కూడా ధూళి దుమ్ముతో నిండిపోయింది. కానీ మరి ఈ ఏరియాలో తప్పదు, ఇక్కడ రోడ్డు అది పడలేదు కాబట్టి మనం కూడా ఈ హిల్ ఎక్కుతున్నామండి పైకి. అసలు మనతో పాటు మన కారు కూడా కష్టపడాలి ఎక్కడానికి. ఓకే, ఇక్కడ ఇంకా అదొక పెద్ద రోడ్డు ఉంది, పైకి వెళ్ళాలి. ఆ కొండ కనిపిస్తుంది కదండి, కొండల పైకే వెళ్ళాలేమో, మరి ఎంతవరకు వెళ్ళాలనేది చూద్దాము. ఇక్కడ కొంచెం బాగానే ఉందండి, పైకి వెళ్తుంటే కొద్ది రోడ్డు.
ఇంకా వచ్చామండి పైకి. ఇక్కడైతే ఇటువైపు వెళ్ళాలి. చూడండి అందరూ ఎక్కుతున్నారు చూసారా, ఆ పైకి వెళ్ళాలంట. ఇదంతా ఒక కేవ్ లా ఉంది, గృహ గృహలా ఉంది. అక్కడ కూడా అన్ని గృహలు కనిపిస్తున్నాయి చూడండి. ఇంకెక్కువ లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఓ బా ఎంత కూల్గా ఉందో తెలుసండి ప్లేస్, చాలా కూల్గా ఉంది. అసలు ఈ రాయిలు ఏమి అడ్డు లేకుండా ఎంత బాగుందో. అప్పెక్కేసరికి ఆయాసం వచ్చింది. ఇక్కడ చూడండి, ఇలాగా మనకి సెంటర్లో హోల్. ఇక్కడ ఇంత పెద్ద రాయికి పైన కూడా అటువైపు నుంచి వచ్చేవాళ్ళు వస్తున్నారండి చూడడానికి. అలాగే పిక్స్ తీసుకుంటున్నారు చూడండి.
సరే, పైకి వెళ్ళాలంటే ఎలా వెళ్తుంటే గృహ చూసుకుంటే
ఇంకా ఈ లోపలికి వెళ్దామండి. ఇక్కడ ఏంటో ఉంది, అంతా లోయలు, కొండ గృహలు, అంతా కొండేనండి. ఇక్కడ ఏంటి అసలు వింత వింతగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ దేవుడి దేవుణ్ణి కూడా పెట్టినట్టున్నారండి. వాళ్ళ యొక్క దేవుణ్ణి ఇక్కడ పెట్టారు. వెళ్ళాలంటే మనం కొంచెం చెప్పులు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కానీ చీకటిగా ఉంది, ఎవరు వెళ్ళలేదు. నాకు అందుకే అందుకే వెళ్ళలేదండి నేను కూడా. ఎవరైనా వెళ్తే వెళ్తా. ఇప్పుడు ఇంకొక కేవ్ దగ్గరికి వెళ్తున్నామండి పైకి.
ఫోటో తీస్తా, ఫోటో.
చాలా చల్లగా ఉందండి. అక్కడ మనకి పూజించే దేవుడు, వీళ్ళు పూజించుకునే దేవుడు అనుకుంటా. చూద్దాం పదండి అక్కడికి. అబ్బా అసలు కిందన అడుగు పెడితే ఐస్లా ఉందండి. చెప్పులు తీసాను కదా, ఐస్ ఐస్లా గడ్డ మీద ఉన్నట్టే ఉంది. అసలు మనం పూజించే దేవుడు వీళ్ళు ఏంటా అనేది చూద్దాము. నాకైతే ఏం తెలియట్లేదండి అసలు ఆ భగవంతుడు ఎవరని.
अरे इधर आओ ना, गुफा पूरा अंदर घुसते ना।
దేవుడు ఎవరికైనా దేవుడే. సో అందుకని నేనైతే దండం పెట్టుకున్నాను, సంతోషంగా ఉండాలి,
कौन सा घूमते कौन सा घूमते हो? हाँ, उधर से आके इसका साइड वाला गुफा तो उधर घुसे रहते ना।
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే కదండి మన కాన్సెప్టే అది. సో భగవంతుడికి మీరందరూ కూడా బాగుండాలి, చల్లగా ఉండాలని దండం పెట్టుకుంటున్నాను.
हाँ, अगर आप घूमोगे ना मजा आ जाएगा।
ఓకే ఫ్రెండ్స్, ఒడిస్సాలో కేవ్స్, బల్డా కేవ్స్కి వచ్చి బల్డా కేవ్స్లో ఉన్న భగవంతుని కూడా దర్శించుకున్నాం. ఈరోజైతే చాలా సంతోషంగా ఉంది, చల్లగా ఉంది, పీస్ఫుల్గా. ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూద్దాం పదండి, లేకపోతే ఇంకింతే పదండి.
ఇక్కడైతే ఇంకా చూడడానికి ఏమీ లేవండి. కానీ ఒక్కటండి, మీరు అరకు వచ్చి బాల్డా కేవ్స్కి చూడాలనుకుంటే చాలా దూరం రావాలండి. ఫార్టీ కిలోమీటర్స్ ప్రయాణం చేయాలి. అక్కడికి వచ్చాక కూడా పెద్దగా అంతా చెప్పుకోదగింది ఏమీ నాకేమీ అనిపించలేదు. నేనైతే దీనికైతే ప్రిఫర్ చేయనండి, మీ ఇష్టం అది. వెళ్ళాలి చూడాలనుకుంటే ఇంక ఇదే ఉంటుంది, ఇంకేం లేదు. అంత దూరం అంత కష్టపడి వెళ్ళడం, అంత అప్పెక్కి కష్టం అనిపించింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.